అమరావతిలో ఐకానిక్ టవర్స్ పేరుతోటి కింద కొంచెం చేసి అట్లా పునాది లేపినవి ఉన్నాయి కదా, అవి ఎంత స్ట్రెంగ్త్ ఉన్నాయి, దాని మీద కట్టొచ్చా ఏంటి అని పరిశీలించడం కోసం హైదరాబాద్ ఐఐటికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు, మద్రాస్ ఐఐటికి ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు కదా. హైదరాబాద్ ఐఐటి వాళ్ళు ఇచ్చి వచ్చి చేతులు ఎత్తేసారు, దాని గురించి ఏమీ చెప్పలేము, చాలా అధ్యయనం చేయాలి, ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేమని. ఆ తర్వాత మద్రాస్ ఐఐటి వాళ్ళు వచ్చారు. మద్రాస్ ఐఐటి వాళ్ళు వచ్చారు కదా, ఏం చెప్తారో చూద్దాం, ఆ ఛానల్ ఈ ఛానల్ ఎందుకు లేదు, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ అయితే చూద్దాం ఫస్ట్ ఏం చెప్తారో అని చెప్పి చూసాం. ఆ ఐకానిక్ టవర్ల దగ్గరికి మద్రాస్ ఐఐటి బృందం పోవడాన్ని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం అంటున్నారు. వీళ్ళేమో ఆ ఐకాన్ టవర్ల దగ్గరికి వెళ్ళడం చూస్తున్నాం అంటున్నారు, ఆడ విజువల్ ఏమో బోట్ వేసుకొని పోతూనే ఉన్నారు. మాస్టరు మీరు చెబితే నమ్మరు కానీ కొచ్చిలో బ్యాక్ వాటర్ బోటింగ్ చేసినట్లు ఏంది వీళ్ళు ఐకానిక్ టవర్స్ దగ్గరకు ఐఐటి బృందం అంటారు, వీళ్ళేమో బోట్ వేసుకొని పోతనే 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 ఉన్నారు. అప్పుడు అర్థమైంది మాస్టరు ఏమని, వాళ్ళు పోతున్నది ఐకానిక్ టవర్లు అని చెప్పి పెట్టిన ఆ పునాది కట్టిన అక్కడికే మొత్తం అది ఒక సముద్రాన్ని తలపిస్తుంది. పడవేసుకొని పొద్దుటే వతనే ఉంది, మొత్తం సముద్రాన్ని తలపిస్తుంది. అమ్మని ఈడ నా రాజధాని కట్టేది, ఈడ నా ఐకానిక్ టవర్స్ అనేది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరిని ఎత్తిన అప్పు తెచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రభుత్వం చేస్తున్నది ఇక్కడేనా, ఇదా సముద్రంలో పోవాలా దీనికోసము అని చెప్పి. అండ్ ఆ న్యూస్ కంటిన్యూ అయింది మాస్టరు, ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు మిగిల్చిన విధ్వంసానికి నదిలా మిగిలినటువంటి అమరావతి అని వాళ్ళే చెబుతున్నారు. అదేంది, జగన్ విధ్వంసమా చంద్రబాబు నాయుడు గారి విధ్వంసమా? నాకు ఇప్పుడు బిల్డింగ్ కట్టినా అట్లే ఉండేది కదా మాస్టర్, అది చిన్నపాటి వర్షానికి అది పెద్ద నదిలా సముద్రంలో తయారైపోయింది. ఆడగట్టి బిల్డింగ్లు కడతామంటారు, ప్రజల్ని తినాలి వేల కోట్లు అప్పు చేసి లక్ష కోట్లు పెట్టి ఆడ కడతామంటారు. ఎన్ని రోజులు ఉంటుంది అది? మొత్తం వరద వచ్చిందంటే ముప్పు ప్రాంతాలు, తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఏమో దీని మీద చేసి అప్పుకు వడ్డీలు కట్టుకోవాలి. వరద ముప్పు వచ్చింది అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన సహాయానికి కానీ ఆ తర్వాత ప్రజలు అప్పు తెచ్చి సహాయం ఇస్తే దానికి వడ్డీలు కట్టుకోవాలి. అటువంటి దగ్గరన ఈ హంగామా అంత దానికోసం చేస్తున్నారా? చంద్రబాబు విధ్వంసం మిగిలించినట్ల, జగన్ విధ్వంసం మిగిల్చినట్ల? బోట్లో పోతున్నారు మాస్టరు, పోతుంటే వస్తనే ఉంది, పోతుంటే వస్తనే ఉంది. అది నేను నిజంగా వచ్చి బ్యాక్ వాటర్లో బోటింగ్ చేసినట్లే ఉంది అది, అదే అనుకున్నా నేను, అది అలాగే కనిపించింది. తీరా వీళ్ళు చెప్తే అది అమరావతి ఐకానిక్ టవర్స్ అని, ఓహో మనం మన అమరావతిలో ఉన్నామా అనుకున్నాం. అరే పాసుకుల ఎంత దారుణంగా ఉంది ఆడ.
ఏంది ఆడ కట్టేది? ఎవరి ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు స్వామి? ఏదో ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు అంటే అమరావతిలో నదిలో బిల్డింగ్లు కట్టమని మ్యాండేట్ ఇచ్చారా? ఏం మీరేం ఒక అమరావతినే మ్యాండేట్ తీసుకొని రెఫరెండం ఓటేయమని చెప్పి అడిగారా పోయి? అలిగిమాలి హామీలు ఇచ్చారు, అమరావతి ఎవరు పెద్దగా ప్రస్తావించలే. ఏదో అది దాని గురించి ఏముంది లేని జనాల మీద పట్టించుకున్నట్లేరు. పోయి ఆడ నదిలో మినీ సముద్రంలో పోయి కడుతూ ఉన్నారు. ఐఐటి బృందం పడవలు చేసుకొని పోతూనే ఉన్నారు, లైఫ్ జాకెట్లు వేసుకొని, లైఫ్ జాకెట్లు వేసుకొని పోతున్నారు. వరని పాసుగుల ఏమన్నా ఏమయ్యా, ఎవరిని మోసం చేస్తున్నారయ్యా స్వామి? అట్లాంటి చోట్ల బిల్డింగ్లు కట్టి దానికోసం వేల కోట్లు లక్షల కోట్లు అప్పు తెచ్చి రాష్ట్ర ప్రజలందరూ కట్టుకుంటూ కూర్చోవాలా? ఎవరయ్యా మహానుభావులు? ఎవరి ఆర్థిక ప్రయోజనాల కోసమయ్యా ఇంత దారుణాతి దారుణంగా దీన్ని వాడుకుంటున్నది? అరణ్య రోదనే మనలాంటి వాళ్ళం ఏం చేస్తాం?